Hi friends, welcome to our channel Radha computers hub అండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే పవర్ పాయింట్లో స్టార్ట్లోకి వెళ్ళి పవర్ పాయింట్ ఓపెన్ చేసుకోండి. ఈ పవర్ పాయింట్లో letterhead ఎలా తయారు చేయాలో చూద్దాం, ఓకేనా? letterhead అంటే ఏంటి మీకు తమ్మునేల్లో చూపించాను చూడండి. డాక్టర్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఒక ప్రిస్క్రిప్షన్ లాగా, ఒక letterhead లాగా మనం ఏదన్నా ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు సైన్ చేసి ఇస్తారు చూడండి, లేకపోతే మనకి ఏదైనా అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ letterhead పైన చేస్తామన్నమాట. అలాంటి letterhead ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆల్రెడీ రెండు బాక్సుల్లాగా వచ్చాయి కదా, నేమ్ బాక్సుల్లాగా, అవి డిలీట్ చేసేసి తర్వాత మనము ఒక షేప్ ఒకటి మనం ఆ మోడల్ అసలు సైజ్ ఎలా తీసుకోవాలి ఏంటనేది చూద్దాం. సైజ్ తీసుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి, డిజైన్లో లాస్ట్లో స్లైడ్ షో దగ్గర కస్టమ్ సైడ్ స్లైడ్ సైజ్ అంటాం అనమాట. అంటే పవర్ పాయింట్లో వచ్చే వాటిని స్లైడ్స్ అంటాం, ఓకేనా? పవర్ పాయింట్ ఓపెన్ చేయగానే మనకు వచ్చేవి ప్రజెంటేషన్స్. ఆ ప్రజెంటేషన్స్లో స్లైడ్స్ వస్తాయి అన్నమాట. వైట్ కలర్లో లెఫ్ట్ సైడ్ వచ్చే వాటిని స్లైడ్స్ అంటాం. హెడ్డింగ్ వచ్చేసి ప్రజెంటేషన్స్ అంటాం అనమాట. అంటే వచ్చే వాటిని ప్రజెంటేషన్స్ అంటాము. ప్రజెంటేషన్స్లో స్లైడ్స్ చేసుకుంటాము. ఇలా width height A4 paper 210 x 297 portrait నిలువు సెలెక్ట్ చేసుకోండి. నిలువు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇమేజ్ వస్తుంది కదా, ఆ ఇమేజ్ని ఇలా నిలువుగా కావాలి అంటే పోర్ట్రైట్ అంటే ఇలా నిలువుగా వస్తుంది అనమాట. ఇప్పుడు మ్యాక్సిమైజ్ సైజ్ కావాలా, ఎన్జూర్ ఫిట్ అవ్వాలా అని మ్యాక్సిమైజ్ అనుకోండి, మొత్తం మ్యాక్సిమైజ్ అవుద్ది. మీరు మ్యాక్సిమైజ్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఇదిగోండి, ఒకవేళ ఎన్జూర్ అన్నామనుకోండి ఇట్లాగా ఎన్లార్జ్ అవుతుంది అనమాట. ఇట్లయితే మ్యాక్సిమైజ్ అవుతుంది అనమాట. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమైజ్ అయితే మ్యాక్సిమైజ్ మీద క్లిక్ చేయండి, ఓకేనా? అయితే ఇలా క్లిక్ చేసిన తర్వాత మనము షేప్స్ కానీ లేకపోతే సింబల్స్ కానీ లేకపోతే బ్యాక్గ్రౌండ్స్ కానీ అలాంటివన్నీ ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. సింపుల్గా గీతలు లైన్స్ కానీ అట్లా అయినా తీసుకోవచ్చు. థీమ్స్ ఉన్నాయి పైన, థీమ్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇలా జూమ్ చేస్తున్నాను, ఇదిగోండి ఈ పక్కన ప్లస్ మైనస్ సింబల్ ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేస్తే పెరిగిద్ది అనమాట. ఈసారి ఇదిగోండి సైజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేస్తున్నాను, కరెక్ట్గా వచ్చిందా లేదో చూస్తున్నాను. ఇదిగోండి A4 వచ్చింది, ఓకే. పోర్ట్రైట్లోనే ఉంది, నిలువు లేదు. A4 paper ఉంది, ఓకే అన్నాం. ఆల్రెడీ చేసిన దాన్నైనా మనం అక్కడికి వెళ్ళి మార్చుకోవచ్చు అనమాట, ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మనం ఏదైనా కానీ డిజైన్స్ వేసుకోవచ్చు. సగం కలర్ పెట్టేసి సగం కలర్ లేకుండా ఒక బాక్స్ తీసుకొని పైన కలర్ అప్లై చేసినా కూడా మనకు ఒక సింపుల్ letterhead వచ్చేసిద్ది అనమాట. అట్లా కాకుండా నేను చిన్న మోడల్ ఏదైనా తయారు చేయాలనుకోండి, ఈ షేప్స్ అనేవి బాగా ప్రాక్టీస్ చేయాలి. ఇన్సెట్లో షేప్స్, ఇదిగోండి ఇలాంటి షేప్స్ ఉంటాయి కదా, ఈ షేప్స్ గీయడము, షేప్స్తో మనము ఎడిట్ షేప్ చేసుకోవడము, ఆల్రెడీ ఉన్న షేప్కి ఎడిటింగ్ అంటే మోడిఫికేషన్ అనమాట. షేప్ని ఎడిట్ చేయడము అంటే ఆల్రెడీ స్క్వేర్ లాగా ఉందనుకోండి, దాన్ని వేరే మోడల్లో మార్చుకోవడం. అంటే క్లిక్ చేసి డ్రాగ్ చేస్తే అక్కడ కర్సర్స్ మనకి ఎడిట్ షేప్లోకి వెళ్తే చిన్న చిన్న చుక్కల్లాగా కనబడతాయి అన్నమాట. అవి సెలెక్ట్ చేసుకుని ఇలా డ్రాగ్ చేసుకుంటే ఎటువైపు డ్రాగ్ అవుతాయి అటు డ్రాగ్ అవుతాయి అన్నమాట. అంటే మనం ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో ఎడిట్ షేప్, ఎడిటింగ్ అంటే మోడిఫికేషన్ చేసుకోవచ్చు. నేను ముందు షేప్ ఇలా పెట్టేసి తర్వాత ఎడిట్ షేప్లోకి వెళ్ళాను చూడండి. ఎడిట్ షేప్లోకి వెళ్తే ఏమవుతుంది, మనకి ఎడిట్ చేసుకోవచ్చు. అలా పాయింట్స్ లాగా వస్తాయి అన్నమాట. అప్పుడు మీరు ఎటువైపు వెళ్ళాలి అంటే పైకి వెళ్ళాలంటే పైకి మూవ్ చేసుకోవచ్చు. ఆ కార్నర్ పట్టుకొని ఆ బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకొని ఎటు మూవ్ అవ్వాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇటు సైడ్ మూవ్ అవ్వాలనుకోండి, అటు లెఫ్ట్ సైడ్, ఇటు రైట్ సైడ్, లేకపోతే లోపలికి, లేకపోతే పైకి, లేకపోతే అప్ పైనకి, అట్లా ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని మీద క్లిక్ చేసుకొని ఇప్పుడు డౌన్ కావాలనుకోండి డౌన్కి, లేదా లోపలికి కావాలనుకోండి అట్లా ఎటు కావాలంటే అటు అట్లా అలా డ్రాగ్ చేస్తే మామూలు అప్పుడు ఏంటంటే బాక్స్ అంతా కదిలిద్ది. ఇప్పుడు ఎడిట్లో ఉన్నాం కాబట్టి మనం ఎటు తిప్పితే అటు తిరిగిద్ది అనమాట. ఇదిగోండి ఇలా ఇలా డ్రాగ్ చేశాను. ఇది ఒక మోడల్ లాగా చేశాను అనమాట. ఆల్రెడీ మనకు ఉన్నది స్క్వేర్, దాన్ని ఇలా చేశాను. ఓకేనా. తర్వాత పక్కన క్లిక్ చేస్తే ఆ సింబల్ అక్కడ సెట్ అయిపోయింది అనమాట. అది ఇప్పుడు ఇలాంటిదే ఇంకోటి కావాలనుకోండి, మనకి కంట్రోల్ పట్టుకొని డ్రాగ్ చేసినా వస్తుంది, లేకపోతే కాపీలోకి వెళ్ళి పేస్ట్ చేసినా కూడా వచ్చింది అనమాట. ఇప్పుడు ఫిల్ కలర్ చూస్తున్నాను చూడండి, మన ఇష్టం ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఫార్మేట్లో ఫిల్లో కలర్ తీసుకోండి, ఏ కలర్ కావాలంటే. లైన్ ఒకవేళ ఉందనుకోండి, అక్కడ షేప్ అవుట్లైన్లోకి వెళ్ళి లైన్ తీసేయండి. కంట్రోల్ పట్టుకొని డ్రాగ్ చేస్తే ఇంకొక షేప్ వస్తుంది. ఇదిగోండి కంట్రోల్ పట్టుకొని డ్రాగ్ చేస్తే ఏమవుతుంది, పేస్ట్ అవుతుంది అనమాట. ఇదే ఇంకోటి వస్తుంది. లేదా కంట్రోల్ సి కంట్రోల్ వి అనండి, దానికి కూడా కలర్ అప్లై చేసేసి ఎడిట్ షేప్లోకి వెళ్ళి దీన్ని దాన్ని అటాచ్ చేసేద్దాం. డ్రాగ్ చేసి కరెక్ట్గా సెట్ చేసి ఫిల్లోకి వెళ్ళి వేరే కలర్ తీసుకొని దీన్ని బ్యాక్ సైడ్ పెంచాలనుకోండి, సెండ్ బ్యాక్, దీనికి దానికి అటాచ్ చేసేసి ఓకేనా. అది ఇప్పుడు ఏమవుతుంది, దానికి దానికి అటాచ్ అవ్వడం వల్ల అదొక సింబల్ లాగా అవుతుంది అనమాట. అట్లాగా ఇదొక సింబల్. అట్లాగే మీకు ఇంకా వేరేలా కావాలనుకుంటే మీకు నచ్చినట్టుగా మీకు ఎట్లా నచ్చితే అట్లాగా డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండు కలిపి గ్రూప్ చేసుకోవచ్చు, రెండు కలిపి డ్రాగ్ చేసుకొని వెనక్కి అనొచ్చు అట్లా.
అది అక్కడ సెట్ చేయడం చూస్తున్నాను, ఎలా సెట్ అవుతుందా ఏంటా. డ్రాగ్ చేసుకొని మౌస్తో పట్టుకొని క్లిక్ చేసి నేను గ్రూప్ చేసా వాటిని, రెండు గ్రూపులు కలిపి గ్రూప్లోకి వెళ్ళి గ్రూప్ అన్నాను ఇలా. ఇప్పుడు ఇక్కడ మ్యాటర్ ఏమైనా కావాలంటే మ్యాటర్ టైప్ చేసుకోవచ్చు, లేదా సర్కిల్ లాగా ఒకటి ఏదైనా గీసుకొని దానికి అటాచ్ చేసి దాంట్లో ఏదైనా ఇమేజ్ పెట్టుకోవడం కానీ. నేను ఇప్పుడు ఇంకొక సర్కిల్ తీసుకుంటున్నాను. సర్కిల్ బ్యాక్ సైడ్ పంపించేసి సేమ్ కలర్ కానీ వేరే కలర్ కానీ ఇచ్చు. అట్లా మనకి సర్కిల్స్ కావాలంటే సర్కిల్స్, షేప్స్ కావాలంటే షేప్స్, లైన్స్ కావాలంటే లైన్స్, లైన్ విడ్త్ కావాలంటే విడ్త్ పెంచుకోవచ్చు, షేప్లో కలర్ కావాలంటే కలర్ పెట్టుకోవచ్చు, షేప్లో పిక్చర్ కావాలంటే పిక్చర్ పెట్టుకోవచ్చు, అట్లా అనమాట. ఇప్పుడు చూడండి, ఇది ఒక మోడల్ లాగా ఉంది. మీ ఇష్టం, మీకు నచ్చిన మోడల్ మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను ఇలా, నాకు ఇట్లా నచ్చింది, నేను ఇలా వేసాను. మీరు ఇలా కాకుండా ఇంకేదైనా మోడల్ కావాలనుకోండి, ఆ మోడల్ సెలెక్ట్ చేసుకొని చేయండి. ఏ మోడల్కి ఆ మోడలే బాగుంటుంది అనమాట. అది ఇక్కడ నాకు ఒక గీతలాగా రావాలనుకుంటున్నా, ఇలా క్లిక్ చేసుకొని ఇలా డ్రాగ్ చేస్తే గీతలాగా కావాలనుకుంటే గీతలాగా గీసి అక్కడ పెట్టుకుంటే అక్కడికే సెట్ అయిపోయింది. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇట్లాగా ఎల్లో రెడ్ కానీ అట్లా మనం ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్ట్రైట్ లైన్ రావాలనుకోండి, షిఫ్ట్ పట్టుకొని ఇలా గీత గీసాను. అది కూడా లావు కావాలంటే అవుట్లైన్లో వెయిట్, అది లైన్ బ్యాక్ అన్నాం అనుకోండి, ఒక స్టెప్ వెనక్కి వెళ్ళిద్ది. కలర్ కావాలంటే కలర్ అప్లై చేసుకోవచ్చు.
అలాగే ఇంకో గీత ఇట్లా నిలువుగా గీసేసి దాని మీద కూడా సర్కిల్స్ పెట్టేసి దాంట్లో కూడా షేప్స్ పెట్టేసి మొత్తం సేవ్ చేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ప్రతి కంపెనీస్కి రకరకాల లోగోస్ ఉంటాయి అన్నమాట. సేమ్ ఒకటే ఉండవు. మనం డిఫరెంట్గా మనం తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ చేసినవి ఉంటాయి, అలాంటివి తీసుకోవచ్చు. లేదా ఇలా కొత్తగా మనం క్రియేట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్స్ గీసుకుంటున్నాను చూడండి. రౌండ్లో మనం సింబల్స్ పెట్టుకోవచ్చు, లోగోస్ పెట్టుకోవచ్చు, లేకపోతే పిక్చర్లోకి వెళ్ళి డైరెక్ట్గా పిక్చర్ తెచ్చుకోవచ్చు. ఇలా కొంచెం కింద కావాలంటే కింద జరుపుకోండి. అదిగోండి, డ్రాగ్ చేసి తగ్గించాను, తగ్గించాను. ఇలా ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి మనకి. ఇప్పుడు కంపెనీ లోగో ఒకటి కావాలి, phone numbers, mail ID numbers పెట్టుకోవడానికి కంపెనీ లోగో ఒకటి కావాలి.
Audio Jungle.